Pragathi news channel కు స్వాగతం. కేరళను వణికిస్తున్న మంకీపాక్స్, నిఫా వైరస్లు ఒకే వ్యక్తిలో రెండు వైరస్లు గుర్తింపు. సరిహద్దు రాష్ట్రాల్లో హై అలర్ట్. కేరళను వైరస్లు వణికిస్తున్నాయి. ఇప్పటికే మంకీపాక్స్ కేరళను షేక్ చేస్తుండగా నిఫా వైరస్ మళ్లీ కలకలం సృష్టిస్తోంది. అంతేకాదు, ఒకే వ్యక్తిలో అటు నిఫా ఇటు మంకీపాక్స్ లక్షణాలు బయటపడుతుండటం కేరళను మరింత కుదిపేస్తోంది. మంకీపాక్స్, నిఫా వైరస్ వ్యాప్తితో కేరళతో పాటు సరిహద్దు రాష్ట్రాలు అలర్ట్ అయ్యాయి. తమిళనాడు కేరళ బార్డర్లో హై అలర్ట్ ప్రకటించి తనిఖీలు ముమ్మరం చేయడం కలకలం రేపుతోంది. ఇటీవల యుఏఈ నుంచి వచ్చిన ముప్పై ఎనిమిది ఏళ్ల వ్యక్తికి మంకీపాక్స్ వైరస్ సోకినట్లు కేరళ వైద్య ఆరోగ్య శాఖ వెల్లడించింది. కేరళలోని మలప్పురం జిల్లాకు చెందిన ఆయన మంకీపాక్స్ లక్షణాలతో ఆసుపత్రిలో చేరినట్లు తెలిపింది. మంజేరి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అతని శాంపుల్స్ ను కోజికోడ్ వైరాలజీ ల్యాబ్కు పంపగా పాజిటివ్గా తేలింది. దాంతో దేశంలో రెండో మంకీపాక్స్ కేసు రికార్డ్ అయింది. అలర్ట్ అయిన కేరళ అధికారులు దుబాయ్ నుంచి వచ్చిన ఆ వ్యక్తి ఎవరెవరిని కలిశారో వారిని ట్రేస్ చేసే పనిలో పడ్డారు. పదహారు మందిని గుర్తించి ఐసోలేషన్ సెంటర్కు తరలించారు. ఈ నెల తొమ్మిదిన తొలి మంకీపాక్స్ కేసు నమోదైంది.